హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. ఈరోజు నేను మీకు ఇద్దరు గురించి చెప్పాలనుకుంటున్నాను అండి. ఒకటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నారా chandrababunaidu గారి కుమారుడు nara lokesh. ఇప్పుడు YS Rajasekhara Reddy, Chandrababu Naidu almost same age వాళ్ళు, సేమ్ ఏజ్లో నుంచే politics ఉండి ఒకే సమకాలీనంగా politics చేసుకుంటూ వచ్చినాడు. అదే దురదృష్టకరం, ఆయన చనిపోయినాడు రాజశేఖర రెడ్డి, ఈయన మిగిలినాడు, ఈయన politics ఏం చేసుకుంటూ పోతున్నాడు. బట్ ఇక్కడ నేను ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయాక ఎవరికైనా సరే తండ్రి చనిపోయినానికి అసలు అసలు లైఫ్ అనేది కంప్లీట్ ఫ్లిప్ అయిపోతుంది అనమాట. జగన్మోహన్ రెడ్డి చాలా ఇబ్బంది పడిపోయాడు పాపం. అప్పుడు ఉండే నేషనల్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ ఆయన ఇబ్బంది పెట్టుకుంటూ వచ్చింది. ఆయన ఆయన కనీసం ఓదార్పు యాత్ర చేయాలన్నా పర్మిషన్ లేకుండా అడుగడుగున అడ్డంకులు సృష్టించుకుంటూ ఆయన అనగదొక్కుంటా రావాలనుకుంటూ చూశారు. అయినా కానీ ఆయన అదరకుండా బెదరకుండా ఓదార్పు యాత్ర చేసుకొని సొంతంగా పార్టీ పెట్టుకొని ఉప ఎన్నికలలో పదిహేడు సీట్లు గెలిపించుకొని తర్వాత రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లు అతి త్రుటిలో నాలుగైదు లక్షల ఓట్ల తేడాతోటి అధికారాన్ని పోయినా బెదరకుండా మళ్ళీ కష్టపడి పోరాడి ఒక భారీ పాదయాత్ర చేసి రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యిండు. అంటే ఏం తేడా, ఎంతో కష్టపడ్డాడు, ఎంతో లోలో నుంచి కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా పట్టుదలగా మొండిగా ఆయన సీఎం కావాలనుకున్నాడు, అయ్యిండు. ఇది ఒక కేసు. రెండో కేసు chandrababunaidu కొడుకు nara lokesh, ఆయన అంతే. రెండు వేల పద్నాలుగు తర్వాత గెలిచిన అనుకుంటా, పదిహేను ఇప్పుడు ఆ టైంలో నేను అప్పుడు హైదరాబాద్లో ఉన్నా. జిఎస్టీ జిహెచ్ఎంసీ ఎలక్షన్ జరుగుతుంది, నేను పార్టీ నెంబర్ వన్ చేస్తా నెంబర్ వన్ చేస్తా తెలంగాణలో అంటే ఒక కార్పొరేట్ ఒక సీట్ వచ్చింది. తర్వాత అదే టైంలో అంబేద్కర్ జయంతి వర్ధంతో సరిగా తెలియకుండా జయంతిని వర్ధంతో వర్ధంతిని జయంతిని అన్నాడు, ట్రాల్ మెటీరియల్ అయిపోయాడు. ఆ తర్వాత ఇంకా అక్కడ ఎందుకు లేని ఇటు రెండు వేల పదిహేడులో వచ్చాడు, ఎమ్మెల్సీ కనుక మినిస్టర్ అయ్యాడు, దొడ్డిదారిలో మినిస్టర్ అయ్యాడు. విపరీతమైన ట్రోల్స్, మాటలు సరిగా రావు, telugu సరిగా రాదు, పప్పు అన్నారు, తుప్పు అన్నారు, పాపం ఎందుకు పనికిరాడన్నారు. తర్వాత ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏడో మజ్జిగ తాగి తీయగా ఉందంటే దాన్ని ట్రోల్ చేశారు, మంగళగిరిని సరిగా పలకలేడు మందలగిరి అన్నారు, లావుగున్నాడని బాడీ షేమింగ్ చేశారు. అసలు ఈడ ఇట chandrababunaidu పుట్టారా బాబు అని జనాలు అనుకున్నారు. వాళ్ళ TDP వాళ్ళు కూడా చాలా సెల్ఫ్ డిఫెన్స్లో పడిపోయినారనమాట. అట్లాంటి ఆయన ఓడిపోయినాడు. ఇంకా ఇబ్బంది అవమానం, కొడుకును కూడా గెలిపించుకోలేదు, చంద్రబాబుకు అనుమానం అవమానం. ఎవడయ్యా లోకేష్, ఆయన వార్డు మెంబరా, సర్పంచా, ఎంపీటీసా, జెడ్పీటీసా, ఎమ్మెల్యేనా, మినిస్టరా, ఎవడయ్యా లోకేష్ అన్న నాయకులు కూడా ఉన్నారు పాపం. కానీ ఎక్కడ కూడా ఒక్క ఇంచు ఇంచు కూడా తగ్గలేదన్నమాట. తగ్గకుండా ఆయన ఆయన ప్రూవ్ చేసుకోవడానికి టైం కోసం వెయిట్ చేశాడు, ఓపికగా వెయిట్ చేశాడు. అప్పుడు వచ్చిందా ఆ టైం, ఏది కరోనా. సైడ్లో డైలాగ్ ఉంటుంది చూడు, ఆ పోలీసు ఎవరు అంటారు, వీళ్ళు బ్రేక్లో ఏం దాకా వచ్చారు కనుక్కొనరా, మన వాళ్ళకు కూడా పట్టిద్దామని. సేమ్ కరోనా టైం వచ్చింది. మరి కరోనా టైంలో ఆయన దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకున్నాడో తెలియదు, ఏం చేశాడో తెలియదు. పాదయాత్ర స్టార్ట్ చేసాడని నేను అనుకున్నా. పాదయాత్రలో మనవాడు స్పీచ్ ఇస్తాడు ఖచ్చితంగా, రోజుకు రోజుకు వంద జ్ఞాన కుదురు వదులుతాడు, దుమ్ము లేపుతారు YSRCP వాళ్ళు సోషల్ మీడియాలో అనుకున్నాం. అబ్బా నేను స్టన్ అయినా, ఏంది ఇంత అనర్గళంగా మాట్లాడుతున్నాడు, ఎంత పొలైట్గా, ఎంత సబ్జెక్ట్తో మాట్లాడుతున్నాడు, ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు, నేనే స్టన్ అయిపోయినా. ఆ తర్వాత బాగా పాదయాత్ర అసలు మామూలు డెడికేషన్ కాదు, ఎంత పేషెన్స్, ఎంతమందికి సెల్ఫీలు ఇంటికి సెల్ఫీలు ఇచ్చుకుంటూ వచ్చాడు. ఏంద్రా బాబు ఈయన ఎట్లా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు, ఏంది బాడీ మారిపోయింది, మాట మారిపోయింది, అండ్ డెడికేషన్ మారిపోయింది, కమిట్మెంట్ మారిపోయింది, బాబు ఇది ఇట్లా మారిపోయాడు ఏందని నేను అనుకున్నా. అయిపోయింది. తర్వాత ఇరవై నాలుగులో గెలిచాడు, మినిస్టర్ అయ్యాడు. సరే, జగన్ అన్న రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు. గెలిచిన ఆయనకి ఆయన ఎందుకు మళ్ళీ కంప్లీట్ ఫ్లిప్ అయిపోయాడు, కింద గ్రాఫ్ పడిపోకుంటూ పడిపోకుంటూ వచ్చాడు. ఏందో జనాల్లో పోవాలంటే భయం, పరదాలు కట్టుకుంటాడు, దానికి పట్టుకుంటాడు, పరిపాలన కూడా ఒక మాదిరి సాగించాడు, బట్టలు నొక్కుంటా మాటలు తడబడుతున్నాడు, అనర్గళంగా మాట్లాడలేకపోతే అవన్నీ ఈయనలో అదేం లేదు. ఎందుకంటే నాకు జగన్లో గెలిచిన రిలాక్స్ అయిపోయినాడు, మనం చేసి సా అనుకున్న సాధించామని రిలాక్స్ అయినట్లు కనిపించాడు. కానీ ఈయన అట్లా కనిపించట్లా. స్టిల్ గెలిచిన ఆయనకు కూడా ఏం చేస్తున్నాడు, అట్లా పెట్టుబడుల కన్నా వెళ్తున్నాడు, ఎక్కడ ఉంటే సార్ సమ్మిట్లు ఇంగ్లీష్లో దంచుతున్నాడు, తెలుగులో దంచుతున్నాడు, హిందీలో దంచుతున్నాడు. ఇంకా పేదలు అట్లా ఈజీగా మనలో మనోళ్ళకి గెలిచిపోతున్నాడు. ఇంకా ఎంతో ఓపికగా నిలబడుతున్నాడు, ఏమన్నా కంప్లైంట్లు ఇచ్చినా తీసుకుంటున్నాడు, సెల్ఫీలు కావాలంటే ఇస్తున్నాడు, ఢిల్లీ పోతున్నాడు, జస్ట్ లైక్ that అన్నీ సెటిల్ చేసుకొని వస్తున్నాడు. చంద్రబాబుకి అసలు చాలా పని లేకుండా చేస్తున్నాడు. ఇంకా అక్కడక్కడ pawan kalyan అన్న వివాదాలు కొని తెచ్చుకుంటున్నాడు, మన తెలంగాణ వాళ్ళ మీద మాట్లాడు, అంతకుముందు అంతకుముందు అనవసరంగా పోయి ఆయన శాఖ శాఖ కాకుండా హోంశాఖలో వెళ్ళి పెట్టు, అసలు చాలా పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా చేస్తున్నాడు. బట్ సరే, అదంతా పక్కన పెడితే నేను చెప్పేది ఏంటంటే జగన్ అయినా nara lokesh అయినా వాళ్ళు అంత పెద్దవాళ్ళ కొడుకులైనా చాలా ఇబ్బంది పడ్డారు. బట్ ఎప్పుడు గివప్ ఇవ్వలే వాళ్ళు. ఏంది ఎప్పుడు గివప్ ఇవ్వలే. ఆయన అనుకున్నది ఆయన సాధించాడు, ఈయన అనుకున్నది ఈయన సాధించాడు. అఫ్కోర్స్ ఈయన ఇంకా ఏమన్నా అనుకున్నాడేమో సీఎం కావాలా ఇంకా ఇది కావాలని nara lokesh మనకు తెలియదు. బట్ ఇప్పటికైతే వాళ్ళు ఏం ఫెయిల్యూర్ పొలిటీషియన్స్ అయితే కాదు, ఇద్దరు వెరీ వెరీ సక్సెస్ఫుల్ పొలిటీషియన్సే. సో ఎంత పెద్దవాళ్ళకైనా కష్టాలు వస్తాయి, కష్టాలు వచ్చినాయి అని వాళ్ళు ఎప్పుడు గివప్ ఇవ్వలేదు. నేను వాళ్ళ అభిమానులకు ఈ వీడియో ద్వారా చెప్పేది ఒకటే, మీరు నిజంగా వాళ్ళని కానీ అభిమానిస్తున్న వాళ్ళు అయితే ఆ రప్ప రప్పాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి అని అట్లా చెడు మార్గాలు పట్టొద్దు. మీ నాయకులు వాళ్ళ లైఫ్లో వాళ్ళు పట్టుకున్న కష్టాల నుంచి ఎలా తేరుకొని ఎలా బౌన్స్ బ్యాక్ అయ్యి ఎలా ఇదయ్యారో, ఎలా సక్సెస్ఫుల్ అయ్యారో చూడండి. మీరు కూడా అది నేర్చుకోండి, అవి నేర్చుకోండి, అవే నేర్చుకోండి, అంతేగాని చెత్త పనులు నేర్చుకోవద్దు దయచేసి. Okay, thank you so much.